Hello students, how are you? రేపే రిజల్ట్ వస్తున్నాయి. రేపు 12 గంటలకి మీ రిజల్ట్ మీరు చూసుకోవచ్చు. రిజల్ట్ వస్తుందని టెన్షన్ ఏం పడకండి. చాలా రిలాక్స్గా ఉండండి. రిలాక్స్గా, చక్కగా, పీస్ఫుల్గా ఉండి ఆ రిజల్ట్ని ఆస్వాదించండి. మంచి మార్కులు వస్తే, అన్నీ పాస్ అయితే ఇంకా హుషారుగా ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకోవడానికి నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా కష్టపడండి. అలాగే ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగినట్లయితే, మీకు ఫెయిల్ అయినట్లయితే దాన్ని కూడా ఉత్సాహంగా తీసుకోండి. తీసుకుని మీరు ఏంటేంటి మిస్టేక్స్ చేశారు, దేనివల్ల ఆ ఫలితం వచ్చిందో ఒక్కసారి రివీల్ చేసుకుని దాన్ని స్ట్రాంగ్గా చేసుకుని ముందుకు పోయినట్లయితే తప్పకుండా విజయం అనేది సాధిస్తారు. విజయం అనేది ఎవరి సొత్తు కాదు. ఓకే, కాబట్టి ఈ ఒడిదుడుకులనే వస్తూ ఉంటాయి. పాస్ అయిన వాళ్ళు, ఫెయిల్ అయిన వాళ్ళు, ఇవన్నీ మామూలుగా వస్తూనే ఉంటాయి. దాన్ని మనం మామూలుగా తీసుకోవాలి. తీసుకుని దాంట్లో లోటుపాట్లు చూసుకుని ఇంకా మంచి పాజిటివ్ పాయింట్స్ తీసుకుని మీ జీవితంలో మీరు సాధించుకోవలసిన గోల్స్ ఏమైతే ఉన్నాయో ఆ గోల్స్ కోసం మీరు నిరంతరం కష్టపడి విజయవంతంగా మీరు మీ జీవితంలో స్థిరపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ముందుగానే నా ఆశీస్సులు. భగవంతుడు మీ అందరికీ మంచి స్ట్రెంగ్త్ ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ Mohan sir. Be happy, enjoy with your result.